Hello, welcome to my channel Induhari. Srikrishna Janmashtami వచ్చేసింది కదా, ఇంకా చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే సందడే సందడి. మా ఇంట్లో ఇద్దరు పిడుగులు ఉన్నారు, అందుకే ఈ ప్రిపరేషన్స్ అన్నీ. ఇద్దరిని కృష్ణుడిలాగా తయారు చేసి ఫొటోస్ తీయాలని తంటాలు పడుతున్నాను. ఫోటోషూట్ కోసం సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోని తయారు చేశాను. ఫ్లోర్ మీద వైట్ కలర్ క్లాత్ పరిచేసి నెమలికలు తెప్పించాను. బయట అమ్ముతున్నారు, ఒక్కోటి ట్వంటీ రూపీస్ అంట, సిక్స్ తెప్పించాను. వెన్నెలా కనిపించాలని దూదిని పెట్టాను కుండలో. మా చిట్టి కన్నయ్య ఇప్పటి వరకు మేల్కొని తీరా ఫొటోస్ తీసే టయానికి నిద్రపోతాడంట. ఏడుస్తుంటే బాటిల్ పెట్టాను, ఇప్పుడు నవ్వుతున్నాడు. వాడి మేక్ ఓవర్ కూడా సింపుల్గా అయిపోయింది. వాడి బారసాల కుట్టించిన పంచి ఒకటి రెడీగా ఉంది. ఎల్లో కలర్ క్లాత్ బయట హాఫ్ మీటర్ కొనుక్కొని వచ్చి నడుముకి తలకి అలా కట్టేశాను. తలకు కట్టిన దానికి ప్లెయిన్గా ఉంటే బాగుండదని చెప్పి కుందన్ సతికిచ్చాను. ఒక పూసల దండ వేసేసి నడుముకి నా చౌకర్ని వడ్డానంలో కట్టేశాను. చేతులకు కట్టిన వంకీలు నేనే తయారు చేశాను పూసల్ని గుచ్చి. వాడు నిద్రపోతున్నప్పుడు బొట్లు పెట్టేశాను, కానీ చాలామంది నిద్రపోతున్నప్పుడు పెట్టకూడదు అంటారు, బట్ మేలుకున్నప్పుడు పెట్టడం ఇంపాసిబుల్, కదులుతూ ఉంటాడు. అండ్ ఫైనల్లీ నెమలికని స్టిక్ చేశాను. మా చిన్ని కృష్ణుడు రెడీ అయిపోయాడు. ఇంత బాగా రెడీ చేసి వాటితోటి అడుగులు వేయించడం మర్చిపోయాను. పడుకోబెడితే మా వాడికి అస్సలు నచ్చదు, ఇలా ఎత్తుకుంటే చాలు ఎంతసేపైనా ఉంటాడు, పై పైకి ఎక్కుతుంటాడు. ఇంక ఇలా రెడీ చేసి ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాను. నాకు చాలా క్యూట్గా అనిపించాడు. వచ్చేసాడు రా వీడు. మా పెద్దోడు చిన్నోడులాగా రెడీ అవ్వనన్నాడు, సో ఈ డ్రెస్ వేశాను. ఈ డ్రెస్ నేను ఇస్కాన్ టెంపుల్లో తీసుకున్నాను. నార్త్ ఇండియన్ స్టైల్లో ఉంది ఈ డ్రెస్. మధ్యాహ్నం నిద్రపోతుంటే ఆ బొట్లు అవి పెట్టేశాను. మంచిగా నాపేసి లేచిన తర్వాత బయటికి తీసుకొచ్చి ఫొటోస్ తీస్తున్నాను. ఆ నెమలిక పట్టుకోమన్నా అది వాడికి డబల్ సైజులో ఉంది. మా ఇహాన్షి సెవెంత్ మంత్లో ఉన్నప్పుడు కృష్ణాష్టమి వచ్చింది. అప్పుడు నేను వాడు ఇద్దరం రెడీ అయ్యాము. నేను యశోదలాగా, వాడు చిన్ని కృష్ణుడిలాగా రెడీ చేశాను. సెవెంత్ మంత్ కాబట్టి ఫొటోస్కి కూడా బాగా సపోర్ట్ చేశాడు. అయాన్ష్కి ఫోర్త్ మంతే కాబట్టి సరిగా కూర్చోలేడు. సో నాకు అంత ఓపిక లేదు యశోదలా రెడీ అవ్వడానికి, సో ఈసారి అలా కానిచ్చేసాను. అప్పుడు ఇహాన్ష్కి నిండా సిక్స్ మంత్స్, సరిగా కూర్చోలేడు. మనం కూర్చోబెడితే ఒక టెన్ సెకండ్స్ హోల్డ్ చేయగలడు అంతే, పట్టుకోకుంటే వెనక్కి పడిపోతాడు. మొత్తానికి ఫొటోస్ అయితే తీసేసాము. అయాన్ష్కి పెట్టినవన్నీ తీసేస్తే ఇంకా ఫ్రీ అయిపోయాడు. వీడికి ఫోర్త్ మంత్లోనే ఫీలింగ్స్ బాగా తెలుసు. నవ్విస్తే నవ్వుతాడు, అరిస్తే ఏడుపు మొహం పెడతాడు. ఇక్కడ మా అమ్మ అరుస్తుంది, అందుకని ఫేస్ అలా పెట్టాడు. దెబ్బలు పడతాయి నీకు అంటే చాలు పెదం ఇరగదీసి మరీ ఏడుస్తాడు. ఇక్కడ మా అమ్మ చిన్నగా అలా టచ్ చేసింది, కొట్టలేదు, కొట్టినారనుకోమాకండి. ఏడ్చే ముందు క్యూట్గా ఫేస్ పెడతాడు, దానికోసం అలా చేసింది. ఫైనల్గా నేను తీసిన ఫొటోస్ ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.